మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ధనురాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. ధనురాశి వారికి సంబంధించి శని వక్ర ఫలితాలు, శని భగవానుడి రెట్రగ్రేషన్ ఏ విధమైన ప్రభావాన్ని చూపించబోతుంది. Saturn is a long term planet. ఒక స్థానంలో ఒక రాశిలో సంవత్సరం రెండు సంవత్సరాల కంటే రెండున్నర సంవత్సరాల కంటే ఎక్కువ పైబడి సంచారంలో ఉండే గ్రహం. సో అంటే అన్ని గ్రహాల్లో కల్లా లాంగ్ రన్గా ఒక స్థానంలో ఎక్కువ కాలం పాటు సంచరించే గ్రహం శని భగవానుడు. సో మనం పంచాంగం రాసినా కూడా ఫస్ట్ ప్రయారిటీ ప్రిఫరెన్స్ శని భగవానుడు ఎక్కడున్నాడు, సో ఫస్ట్ మనం మెయిన్ ప్రయారిటీగా తీసుకుంటాం. సో అలాంటి లాంగ్ రన్గా ఒక స్థానంలో సంచరించే గ్రహం very slow moving, very slow moving, very slow moving, నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు ఆయన. అలాంటిది రిట్రగ్రేషన్లో ఉండటం ఇప్పుడు మళ్ళీ ఒకసారి వెనకడుగులు వేస్తూ ఉంటాం. సో ఇక్కడ జనరల్గా పాజిటివ్ హౌస్ అనుకోండి, ఎంత నెమ్మదిగా రా మాకెందుకు చాలు చక్కగా నడుస్తుంది నాకు అనుకోవచ్చు. సో అదే కొంచెం మనకి యోగిచ్చిన స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఓరి నాయన ఇంకెప్పుడు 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 అన్నట్టు ఉంటా ఉంటుంది. సో ఎనీవే ధనుర్రాశికి యాక్చువల్గా శని భగవానుడు ఇప్పుడు వీళ్ళకి అర్ధాష్టమంలో అర్ధాష్టమ శని నడుస్తుంది. చతుర్థ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి ఇక్కడ శని భగవానుడు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఆయన చతుర్థ స్థానంలోకి వచ్చి ఉన్నారు. సో ఇక్కడ ఎప్పుడైతే శని భగవానుడు ఫోర్త్ హౌస్లో వచ్చాడో after thirteen years long transit తర్వాత, సో ఇక్కడ ఫిక్స్డ్ అసెట్స్, ముఖ్యంగా హౌస్ ఆఫ్ ఫిక్స్డ్ అసెట్స్, మీ ప్రాపర్టీస్కి సంబంధించి కానీ డొమెస్టికల్ హోమ్ అట్మాస్ఫియర్కి సంబంధించి డొమెస్టికల్ అట్మాస్ఫియర్కి సంబంధించిన హౌస్లోకి. సో ఇక్కడ శని భగవానుడు ఆఫ్టర్ ఏ థర్టీ ఇయర్స్ తర్వాత ఈ చతుర్థ స్థానంలోకి అడుగు పెట్టడం మెయిన్గా ఏంటంటే Saturn is the restricted planet, restriction. Fourth house is your inner peace, మానసిక ప్రశాంతత. ఇవాళ నేను ఎంత ప్రశాంతంగా ఉన్నాను అంటారు చూసారా, ఆ ప్రశాంతత ఇచ్చేదే ఫోర్త్ హౌస్. అలాంటి ఫోర్త్ హౌస్లోకి రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ శని రావటం వల్ల కొద్దో గొప్ప డెఫినెట్గా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని పరిస్థితుల రీత్యా మీకు మానసిక ప్రశాంతత అనేది కొంచెం రిస్ట్రిక్ట్ అవుతూ ఉంటుంది.
అలాంటిది జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా శని ఇప్పుడు రిట్రగ్రేషన్లో ఉండటం, మళ్ళీ వెనక్కి. సో కాబట్టి this is very testing period to your మనశ్శాంతి, ఇన్నర్ పీస్, ముఖ్యంగా డొమెస్టికల్ ఇష్యూస్, గృహపరమైన ప్రాపర్టీస్కి సంబంధించి కావచ్చు, ఫిక్స్డ్ అసెట్స్కి సంబంధించి కావచ్చు, స్థిరాస్తులకి సంబంధించి కావచ్చు, ముఖ్యంగా your mother, మీ అమ్మగారి ఆరోగ్యము, ఆరోగ్య పరిస్థితులకి సంబంధించి. సో గృహంలో అంటే బాగా ఇన్నర్ పీస్ డిస్టర్బెన్స్ అంటే ఏంటి జనరల్గా? సో ఇక్కడ ఫ్యామిలీ డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ అంతా బాగుందనుకోండి, ఎవరి పనాలు చేసుకుంటూ ఉంటే ఏ ఇబ్బంది లేదు. సో ఎవరికైనా ఇంట్లో ప్రాబ్లం వచ్చిందనుకో, మనకి ఏమండి ఇలా అయింది, ఏమండి అలా అయింది, ఏమండి ఇలా ఉంది, ఏమండి అలా ఉంది. సో పక్క ఆఫీసులో పని చేసుకోవాలా, ఇంటి కూడా చూడాలా. సో ఇలాంటివి అంటే this is the time period of యాక్చువల్గా స్థిరాస్తులు అలవర్చుకోవటానికి కూడా ఇక్కడ శని లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ పెట్టిస్తాడు మీ చేత. డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ గురించి lot of effect efforts and money రెండూ కూడా ఈ టైంలో మీరు యూటిలైజ్ చేసే ఆస్కారాలు ఉంటాయి, ఎఫర్ట్స్ని మనీని. ఫోర్త్ హౌస్లో శని రిట్రగ్రేడ్ అయ్యి సిక్స్త్ హౌస్ని చూడడం, ఆయన third aspect very powerful aspect sixth house మీద ఉంది. అంటే మదర్ కారణంగా, పేరెంట్స్, ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల కారణంగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూనో, లేదా ఇక్కడ ప్రాపర్టీస్ ఫిక్స్డ్ అసెట్స్కి సంబంధించి లోన్స్కి సంబంధించో ఒక డెఫినెట్గా ఈ యాంగిల్లో ఒక రకమైన ప్రెషర్ మాత్రం ఈ ఫోర్ మంత్స్ ఉంటుంది. సో అలాగే ఇక్కడ ఈ డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్లో శని యొక్క రెట్రాగ్రేషన్ ఏదైతే ఉందో తప్పకుండా మీకు fix fixed asset reach assets రీత్యా కానీ, ప్రాపర్టీస్ రీత్యా కానీ, అండ్ డొమెస్టికల్ ఎన్విరాన్మెంట్ నుంచి కానీ ఏదైనా సరే కొన్ని కొన్ని గృహ పరిస్థితులకి సంబంధించి స్థాన మార్పులు చేర్పులకు సంబంధించి కానీ ఈ విషయాల్లో కొంచెం up and down up and డౌన్గా మానసిక ప్రశాంతత విషయంలో మాత్రం ఫోర్ ఈ ఫోర్ మంత్స్ ఈ ఫోర్ మంత్స్ కూడా సో ఫస్ట్ ఈ ఈ ట్రబుల్స్ని సార్ట్ అవుట్ చేసుకునే పనిలో పడతారు. ఏదైనా లోన్ కావాలి, లోన్కి సంబంధించి సార్ట్ అవుట్ చేసుకునే పనిలో పడతారు. ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చింది, ఆ హెల్త్ ఇష్యూని సార్ట్ అవుట్ చేసుకునే పనిలో పడతారు. సో ఇలాగ ఒక డబుల్ గ్రావిటీ అనేది పడుతూ ఉంటుంది. Direct aspect tenth house which represents profession. శని చతుర్థంలో అర్ధాష్టమంలో వక్రించి అక్కడ చూస్తున్నాడు, డైరెక్ట్ టెన్త్ హౌస్ నుంచి చూస్తున్నాడు. టెన్త్ హౌస్ నుంచి చూడడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ డొమెస్టికల్గా ఒక పక్క జరిగే సిచ్యువేషన్స్లో ఉన్న ఈ యొక్క గ్రావిటీ మన ప్రొఫెషన్ మీద పడుతుంది. సో ఇక్కడ మనం అంటే జాబ్ చేసుకుంటానే ఇక్కడ ఏదైనా ప్రాపర్టీకి సంబంధించి ఏమన్నా విషయాలు ఏమన్నా ఉంటే మధ్యలో ఇప్పుడే వస్తాను ఒక గంట పర్మిషన్ అడగటం, వెళ్ళటం, లేకపోతే రేపు ఒక గంట లేట్గా వస్తాను రావటం, ఇలాగా జాబ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన విషయాల్లో ఏదో ఒక విధంగా ఇక్కడ ఫోర్త్ హౌస్ రిలేటెడ్గా చిన్న ఈ ఇవి రిస్ట్రిక్షన్ క్రియేట్ చేస్తూ ఉంటాయి టెన్త్ హౌస్ని. బట్ టెన్త్ హౌస్ రిలేటెడ్గా డిసిప్లిన్ అనేది అవసరం.
సో కాబట్టి అక్కడ ఏదో పని ఉందని చెప్పి మన ఆవిడకి చెప్పకుండా వెళ్ళిపోవడం, చెప్పకుండా సెలవు పెట్టడం, చెప్పకుండా లీవ్ పెట్టడం ఇట్లాంటివి చేస్తే మాత్రం కష్టంగా ఉంటుంది. అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది. అర్ధాష్టమ శని నడిచేటప్పుడు టెన్త్ హౌస్ మీద రిస్ట్రిక్టెడ్ ఆస్పెక్ట్ ఉంటుంది కాబట్టి ప్రొఫెషన్ మీద కూడా దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. జనరల్గా ఇంటికి కుటుంబ రీత్యా వస్తున్న డొమెస్టికల్గా వచ్చే ప్రాబ్లమ్స్ రీత్యా ఇటు మన ఉద్యోగం మీద కాన్సన్ట్రేట్ చేయలేక ఒక్కొక్కసారి మానేయాల్సి రావటం కూడా అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే వాహనాలు నడిపే విషయంలో కూడా జా జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ఎందుకంటే ఫోర్త్ హౌస్లో రిట్రాగ్రేషన్లో శని ఉండటం, sixth house which represents small accidents ఇలాంటివి కూడా కొంచెం ఈ ఆస్పెక్ట్ కూడా ఉంటుంది కాబట్టి వాహనాలు నడిపే విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉంటాం. అంటే ఫోర్త్ నుంచి ఈ ఆస్పెక్ట్ ఎందుకు చెప్తున్నంటే tenth aspect very powerful aspect రాశి మీద ఉంది అయింది. డైరెక్ట్ మన రాశి మీదే శని యొక్క ఆస్పెక్ట్ టెన్త్ ఆస్పెక్ట్ ఉంది. అంటే అది మన యొక్క ఆరోగ్యాన్ని అటు మన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని అన్ని ఫ్లక్చువేట్ చేస్తూ ఉంటాడు శని. బై the God grace ఏంటంటే గురు భగవానుడు ధనుర్రాశికి సప్తమ స్థానంలో డైరెక్ట్ మళ్ళీ రాశి మీదే ఆయన యొక్క ఆస్పెక్ట్ ఉంది. సప్తమంలో యొక్క గురుడు తప్పకుండా ఆయన కూడా చాలా పవర్ఫుల్గా ఉన్నాడు, ఆయన రాశిని ఆయన చూసుకుంటున్నాడు కాబట్టి శని ఎంత మానసిక ఒత్తిడిని కలిగించినా గృహపరంగా కానీ ఎటువంటి విషయాల్లో ధనురాశి వాళ్ళు వాళ్ళ ఆప్టిమిజాన్ని, వాళ్ళ ఆశావాదాన్ని, వాళ్ళ మంచి జరుగుతుందనే తత్వాన్ని వాళ్ళు మర్చిపోరు. ఇక్కడ శని పని శని చేస్తుంటే గురుడి పని గురుడు చేస్తున్నాడు. ఇక్కడ శని గురులు లాంగ్ టర్మ్ ప్లానెట్స్ రెండూ కూడా రాశిని చూడడం. సో ఒక పక్క శని హెల్త్కి ఏమైనా ప్రాబ్లం చేస్తే గురుడు మళ్ళీ దాన్ని రీచింగ్ చేస్తుంటాడు. ఇలాగ కొంత ఒక బ్యాలెన్స్డ్ న్యూట్రలైజ్డ్ గేమ్ ఒకటి నడుస్తుంటుంది రాశి మీద, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్కి సంబంధించి హెల్త్కి సంబంధించిన పాయింట్లు. అంటే ఫోర్త్ రిలేటెడ్గా definitely this is a good time for who is eligible. ఎవరైతే ఎలిజిబుల్ అయ్యి ఉంటారో తప్పకుండా మంచి ప్లానింగ్ ప్రకారం చాలా స్ట్రాటజిక్గా కొన్ని సంవత్సరాల నుంచి ఏదైనా ప్రాపర్టీస్ని అలవర్చుకోవడానికో వాహనాలు కొనుక్కోవడానికో ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి సంబంధించిన విషయాల్లో స్ట్రాటజిక్ ప్లాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి శని బాగా యోగిస్తారు. సో కాబట్టి మానసిక ప్రశాంతతని జాగ్రత్తగా ఉంచుకోండి. ఇది జస్ట్ పాసింగ్ క్లౌడ్. మా ఏంటో ప్రశాంతత లేదు ఇంట్లో, దానికి అలా ఉంది, దీనికి ఇలా ఉంది, ఆడికి అలా ఉంది అని అనుకోవడానికి ఏం అక్కర్లా. ఆ ఉందా, ఓకే చూపించండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ తీసుకొచ్చేయండి, అయిపోయిందా, ఓకే ప్రశాంతంగా ఉండండి, సో తగ్గిపోద్ది, ఏం కాదు. Discipline, Saturn wants discipline. మనం అంత డిసిప్లైన్గా ఉంటే ఏ వచ్చినా కూడా అంతే డిసిప్లైన్గా వెళ్ళిపోతాయి. ఏదన్నా వచ్చినప్పుడు నెగిటివ్ ఎఫెక్ట్, ఓ ఏ డిసిప్లిన్ తప్పాం మనం, ఓకే ఈ దీనిలో డిసిప్లిన్ ఉంటే సరిపోద్ది. అలా డిసిప్లిన్ అలవర్చుకోండి అన్ని విషయాల్లో, ఉద్యోగంలోనూ అన్ని మ్యాటర్స్లో. ఇక్కడ మంచి పాజిటివ్ రిజల్ట్స్ అని శని భగవానుడు ఇస్తాడు. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.